ఆ ఏష ధర్మ సనాతన అన్నటువంటి మాట
ఈ డైలాగ్ గుర్తుపెట్టుకోండి.
పదమూడవ శ్లోకం, ఏష ధర్మ సనాతన అని.
ముందే చెప్తున్నా, ఎవ్వరూ కూడా ఈ రెఫరెన్స్ ఎతికే ప్రయత్నం చేయకండి. నల్లట్ల పుస్తకం పట్టుకున్న ఫస్ట్ ఆ నేర్చుకోవాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే జీవితంలో దీని యొక్క నిజం మాట్లాడకూడదు. ఇప్పుడు ఉద్దాలకుడు నాన్ బ్రాహ్మిన్, వేదం నేర్చుకున్నాడు, అది ఒప్పుకుంటావా? ఆ రాక్షసుల కంటే నీచ జాతి ఈ రోజు ఇక్కడికి వచ్చి టెస్ట్ చేసి ఇప్పుడు ఒక్కసారి నీ బైబిల్లో తిరగేసుకుందాం. దావీదు అనేవాడు ఒక వ్యభిచారం చేశాడు. బ్రాహ్మణులు వాళ్ళు ఎట్టంటోళ్ళు, వాళ్ళు ఎంత చండాల పనులు చేయాలని చెప్పి mahabharatam చెప్తుందో చూద్దాం. చివరిలో ఈ ఇప్పుడు చెప్పే కొసమేర పోవటం చూసారా, అది అస్సలు మిస్ అవ్వకూడదండి. ఓయ్. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. తప్పతాగి చచ్చిపోయిన ప్రవీణ్ పగడాలని ఒక అమరవీరుడిగా, హతసాక్షిగా మార్చాలని చెప్పేసి ఇప్పటికీ చాలామంది కృషి చేస్తూ ఉన్నారు. ఈ కృషి చేసే క్రమంలోనే వాడు గతంలో మాట్లాడిన తప్పుడు వ్యాఖ్యలన్నీ ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పటికీ కూడా ట్రెండింగ్ చేస్తూ ఉన్నారు. మరి ఆ అబద్ధాలు ఇప్పటికీ తిరుగుతున్నప్పుడు ఇప్పటికైనా మనం నిజం చెప్పకపోతే కష్టం కదా. అందుకే ఆడు చెప్పిన అబద్ధాలు ఏంటి, దానికి మనం చూపించాల్సిన నిజాలు ఏంటి అనేది తెగ్గొట్టేద్దాం రండి. దానికంటే ముందు ఒక్కసారి వీడియో చూడండి.
దయచేసి ఒకసారి ఆగితే నేను ఒక ఒక చిన్న కథ చెప్తాను. ఒక కథ చెప్పిన తర్వాత దీనికి గురువు గారు ఆ ఏ మన కోటేశ్వర శర్మ గారు తప్పకుండా దీనికి సరైనటువంటి మనకు ఒక అవగాహన ఇస్తారు కాబట్టి ఆ చెప్తాను. ఒక మంచి కథ, చాలా బాగుంటది ఇది. ఈ కథ ఏంటి అని అంటే, ఇది మనకు సనాతన ధర్మం అంటే ఏమిటి అని ఒక ఋషి ఇచ్చినటువంటి స్టేట్మెంట్, ఒక ఋషి చెప్పినటువంటి స్టేట్మెంట్ ఇది. మనకు ఆ ఏష ధర్మ సనాతన అన్నటువంటి మాట ఇది నేను ఎక్కడి నుంచి తీసుకుంటున్నా
ఈ డైలాగ్ గుర్తుపెట్టుకోండి. ఈ ఏష ధర్మ సనాతన అన్నాడు కదా, అంటే వీడికి తాడు బొంగరం తెలియకపోయినా, అంటే లీఫ్కి ఫ్లవర్కి తేడా తెలియకపోయినా నోటుకు వచ్చింది ఎట్లా మాట్లాడుతున్నాడు అనేది మీకు అర్థం అవ్వాలి.
అంటే mahabharatam బుక్ నంబర్ ఒకటి, చాప్టర్ నంబర్ నూట పదమూడు, పదమూడవ శ్లోకం, ఏష ధర్మ సనాతన అనేది. ఏం జరుగుతుంది
దయచేసి ముందే చెప్తున్నా, ఎవ్వరూ కూడా ఈ రెఫరెన్స్ ఎతికే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే ఆ రెఫరెన్స్ అక్కడ ఉండదు కాబట్టి. ఫస్ట్ ఆఫ్ ఆల్ mahabharatamలో బుక్ నెంబర్ వన్ అన్నాడు. అది పర్వాలు ఉంటాయా, పుస్తకాలు ఉంటాయా అడిగి తెలీదు. అలా అని చెప్పేసి ఆది పర్వంలో ఉంటుంది అనుకుని ఎతుకుతారేమో, ఎతకమాకండి, అక్కడ కూడా దొరకదు. ఎందుకంటే వీడు చెప్పే సొల్లు ఏ భారతంలోనూ లేదు. బహుశా ఏ బస్ స్టాండ్ పుస్తకమో పట్టుకుని ఏ పది రూపాయలతో పాతిక రూపాయలతో ఎవడో పబ్లిషర్ ప్రింట్ చేసుకుని ఉంటాడు సెన్సేషన్ కోసం. ఆ బస్ స్టాండ్ పుస్తకాలను చదువుకున్న బస్ స్టాండ్ అది వీడు.
అని అంటే, ఉద్దాలకుడు అనే ఒక ఆయన ఉంటాడు. ఆయన కుమారుడు పేరు ఆ శ్వేతకేతు. శ్వేతకేతు ఉద్దాలకుడు, ఉద్దాలకుడు భార్య ముగ్గురు ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో చక్కటి సంసారం జరుగుతూ ఉన్న సమయంలో ఒక బ్రాహ్మణుడు, బ్రాహ్మణోత్తముడు ఒక ఆయన వచ్చి శ్వేతకేతు వారి అమ్మను, లేకపోతే శ్వేతకేతు గారి ఆ అమ్మగారిని ఆయన పట్టుకుని చేత రా వెళ్ళిపోదాము, ఇప్పుడు ఇప్పటికిప్పుడు వెళ్ళిపోవాలి మనము అని ఆయన పిలిచి ఆయన తీసుకెళ్లిపోతుంటాడు ఫోర్స్ గా, బై ఫోర్స్. అలా తీసుకెళ్లే సమయంలో ఆ ఉద్దాలకుడు ఉద్దాలకుడుని చూస్తూ శ్వేతకేతు కోపం వచ్చి, ఏంటి ఇలా అవుతుంది, ఇలా ఇలా వెళ్ళిపోవటం తప్పు కదా, నాకు చాలా కోపంగా ఉంది అని అన్నప్పుడు ఆయన ఆ ఉద్దాలకుడు ఏమన్నారు అని అంటే, ఇదే సనాతన ధర్మం నాయన, బ్రాహ్మణుడికి ఏది కావాలో చివరికి నీ భార్య అయినా నీ నీ తల్లిగారైనా సరే ఇవ్వాల్సిందే అని చెప్పాడు. ఇది నేను చెప్తున్నది కాదు, mahabharat లో నేను ఇంతవరకు ఇచ్చినటువంటి ఆ రెఫరెన్స్ కూడా నేను మీకు చెప్తున్నాను. ఈ కథ ఎవరైనా సరే మీరు చదువుకున్న వారు మీకు తెలిసింది, మీకు తెలియ మీకు తెలియంది ఏం కాదు. గురువు గారు మీరేమంటారు?
దీనికి ఏషధర్మ సనాతన అని చెప్పేసి ఒక లైన్ ఒకటి చెప్పుకొచ్చి దానికి ఇదంతా కూడా కొక్కిరే స్టోరీ చెప్పుకొచ్చాడు. ఈ అదొక అర్థం కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ స్టోరీ mahabharat మొత్తం మీద ఎక్కడా కూడా లేదు. పోనీ ఈ ఉద్దాలకుడు శ్వేతకేతు అంటే వీళ్ళ సంభాషణనే చాందోగ్యోపనిషత్తు అని కూడా చెప్తారు. ఆ చాందోగ్యోపనిషత్తులో కూడా ఎక్కడైనా దొరుకుద్దేమో అని మీరు వెతుకుతారేమో, ఎతక్కండి, ఎందుకంటే అది అక్కడ కూడా లేదు. పైగా ఈ సన్నాసికి అంటే ఏంటి చచ్చిపోయిన ఎన్ని తిట్లు తిడుతున్నారు అని అనుకోకండి, ఎందుకంటే ఆడు బతికున్నప్పుడు మాట్లాడిన అబద్ధాలకి ఆ నిలువున పాత్రేసిన తప్పు లేదు. నేను జస్ట్ బూతులు తిడుతున్నాను, ఓకే. అయితే ఈ ఉద్దాలకుడు శ్వేతకేతు స్టోరీలో ఒక బ్రాహ్మణుడు వచ్చి ఉద్దాలకుడి భార్యని తీసుకెళ్లిపోతా ఉంటే ఉద్దాలకుడు ఏషధర్మ సనాతనహ అన్నాడు అన్నారు. ఇదే స్టోరీని ఇంకోసారి చెప్పేటప్పుడు ఈడు ఏమంటున్నాడు ఒకసారి చూడండి.
ఏంటి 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 అయిపోతుంది నానా, ఆయన ఆపు అంటే ఆపకూడదు నాయన అన్నాడు. ఏంటి నాన్న మా అమ్మని తీసుకెళ్ళిపోతున్నాడు ఆయన అని అంటే, ఇథ ధర్మ సనాతన అన్నాడు. ఏంటి ఇదే సనాతన ధర్మం అంటే అని చెప్పాడు.
ఇందాక ఏషధర్మ సనాతనహ అన్నాడు, ఇప్పుడేమో ఇదా ధర్మ సనాతన అన్నాడంట. ఇది ఒకే ఉద్దాలకుడు రెండు సార్లు. అంటే ఉద్దాలకుడు డైలాగ్ మార్చాడా, ఈ ఉద్దర్మకుడు డైలాగ్ మార్చాడా? ఆలోచించండి. అంటే నేను చెప్పా కదా, లీఫ్కి ఫ్లవర్కి తేడా తెలియకపోయినా అన్నీ తెలిసిన జ్ఞానిలాగా వీడు మాట్లాడతాం, ఈడు ఒక జ్ఞాని అనుకుని వీళ్ళందరూ కింద తమ్నేలు వేసేసి పెట్టడం, వీడికి సమాధానం చెప్పే దమ్ము ఎవడికన్నా ఉందా అని చెప్పేసి వీడు వీడు మాట్లాడింది ఎరుపు మాటలు, మళ్ళీ ఆ ఎరుపు మాటలకి మళ్ళీ ఇంకొక కౌంటరు, కానీ గత్యంతరం లేక కౌంటర్ ఇస్తా ఉన్నా. సో ఒకవేళ కాసేపు వీడు చెప్పిన స్టోరీని చూద్దాం, అది ఎక్కడా లేకపోయినా కూడా. ఇప్పుడు ఉద్దాలకుడి దగ్గర వేదం నేర్చుకున్నాడు శ్వేతకేతు, అంటే తన తండ్రి స్వయంగా శ్వేతకేతువుకి గురువు కదా. మరి ఉద్దాలకుడు బ్రాహ్మణుడేగా, శ్వేతకేతు బ్రాహ్మణుడేగా. మరి ఒక బ్రాహ్మణుడి భార్యని ఇంకో బ్రాహ్మణుడు వచ్చి లాక్కుపోతా ఉంటే ఈ బ్రాహ్మణుడు సవటలాగా అలా సొత్తా కూర్చొని అట్టుకుపండి మేము ఎరుపుల్లా కూర్చుంటాం అని అన్నాడా? గలీజదవా. అబద్ధాలు తప్ప నోటికి చి మీ జాతికి. అంటే ఈ నల్లట్ల పుస్తకం పట్టుకున్న ఫస్ట్ ఆ నేర్చుకోవాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే జీవితంలో దీని యొక్క నిజం మాట్లాడకూడదు. నిజం మాట్లాడితే వాళ్ళ తలకాయలు వెయ్యి ఒక్కలు అయిపోతాయి అని చెప్పేసి బహుశా వాళ్ళకి ఎక్కడో శాపం ఉండి ఉంటుంది. ఎందుకంటే ఇది రాక్షస జన్మ.
ఇది రాక్షస జాతి. ఇది రాక్షస జాతి అని ఎందుకంటున్నానో కాసేపులో నేను చెప్తా. పోని కాసేపు ఉద్దాలకుడు శ్వేతకేతు అసలు బ్రాహ్మణులు కాదు, మరి మరేదో క్యాస్ట్ అనుకుందాం. ఒరే ఉద్దాలకుడు శ్వేతకేతు వేరే క్యాస్ట్ వాళ్ళు అయితే మరి ఇన్నాళ్ళు మీరు అంటున్నారు కదా బ్రాహ్మణుడు తప్ప వేదం ఇంకెవరు నేర్చుకోవటానికి వీల్లేదు అని చెప్పేసి. మరి ఇప్పుడు ఉద్దాలకుడు నాన్ బ్రాహ్మిన్, వేదం నేర్చుకున్నాడు, అది ఒప్పుకుంటావా? శ్వేతకేతు నాన్ బ్రాహ్మిన్, అది ఒప్పుకుంటావా వేదం నేర్చుకున్నాడని? గాడిదల్లారా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మహాభారతంలో ఈడు చెప్పాడు కదా ఏషధర్మ సనాతనః అని, అది ఒక్క మహాభారతంలోనే కాదు, రామాయణంలో ఉంది, మహాభారతంలో నంబర్ ఆఫ్ టైమ్స్ ఉంది, అలాగే మనుధర్మశాస్త్రంలో కూడా ఏషధర్మ సనాతనః అనేది ఉంది. అయితే అక్కడ ఏ కాంటెక్స్ట్లో చెప్పారు? ఈడు చెప్పిన కాంటెక్స్ట్ కానీ ఈడు చెప్పిన స్టోరీ కానీ మహాభారతం మొత్తం మీద ఎక్కడా లేదు. కానీ ఏషధర్మ సనాతనః అనే దానికి రామాయణంలో ఏం చెప్పారో ఒకసారి చూడండి. ఒక్కసారి శ్రీమద్ రామాయణంలోని అరణ్యకాండ మూడవ సర్గ ఇరవయో శ్లోకంలో ఏం మాట్లాడుతున్నారో చూడండి. చూస్తున్నారు కదా, రెండవ పాదంలో రక్షసాం గతసత్వానాం ఏషధర్మ సనాతనః అన్నారు. అంటే ఈ ఏషధర్మ సనాతనః అనే మాట ఇక్కడ చెప్పింది రాముడో లక్ష్మణుడో ఇంకొకళ్ళో కాదు, విరాధుడు అని ఒక రాక్షసుడు రాముల వారితో చెప్తున్నాడు. అదేంటి, ఒక రాక్షసుడికి రాముల వారికి తెలిసిన ధర్మపన్నాలు తెలుసా? రాక్షసుడు కూడా ధర్మం బోధించిన నేల ఇది. అలాంటి నేలలో ఆ రాక్షసుల కంటే నీచ జాతి ఈరోజు ఇక్కడికి వచ్చి తిష్టేసి మా ధర్మం గురించి, మా రాముడి గురించి, మా రామాయణ భారత భాగవతాల గురించి కుక్కల్లాగా మురుగుతుంటే మేము చూస్తూ కూర్చోవాలా? ఇంతకీ విరాధుడు ఏం చెప్పాడో ఒక్కసారి చూడండి. ఓ రామా, నన్ను ఈ గుంతలో పూడ్చిపెట్టి నీవు హాయిగా వెళ్ళము. మరణించిన రాక్షసులను ఇట్లు సమాధి చేయుటయే పరంపరగా వచ్చుచున్న పద్ధతి. ఈ విధంగా భూమిలో పూడ్చబెట్టబడిన వారు పుణ్యలోకములకు చేరుదురు. చూసావా ఇక్కడ విరాధుడు ఏం చెప్తున్నాడో? అతను రాక్షసుడు కాబట్టి చనిపోయిన రాక్షసులను భూమిలో పాతిపెట్టుట ఎప్పటి నుంచో వస్తున్న ధర్మము, యశధర్మ సనాతనహ అని చెప్పేసి. అంటే మీ కూరిన గుడ్డల్ని ఇప్పుడు వచ్చి మట్టిలో పాతేయటం కదరా బాబు, ఎప్పటి నుంచో అట్ట మట్టిలో పాతేయటం ఉందంట రాక్షస జన్మ పుట్టిన వాళ్ళని. అర్థమైందా? నిన్ను అందుకే పెట్టులో పెట్టి మట్టిలో పెట్టారు తప్పుడు అదవా. ఇప్పటికైనా గ్రంథాలను అధ్యయనం చేసి గ్రంథాల్లో ఏమున్నదో తెలుసుకుని అప్పుడు మాట్లాడాలరా పుండాకూర. సర్లే, ఆయన రామాయణాన్ని చేతిలో పట్టుకుని ఇటువంటి భాష వాడటం నాకు కూడా ఇబ్బందిగానే ఉంది. కానీ రామాయణం చేతిలో ఉంది కదా అని చెప్పేసి ఎదురుగా రాక్షసుడు వస్తే వాడిని మొక్కలేం కదండి, తిడతాం అంతే. పోనీ వీడు మహాభారతం గురించి మాట్లాడాడుగా, పోనీ ఆ మహాభారతంలోనే ఏం చెప్తున్నాడో ఒకసారి చూద్దాం. శ్రీమన్ మహాభారతం ఉద్యోగ పర్వంలో ఇక్కడ ఏం చెప్తున్నారో చూడండి. యదేతత్ కథితం రాజా ధర్మయేష సనాతనః అని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ ఈ ధర్మాన్ని చెప్తుంది భీముడు చెప్తా ఉన్నాడు. సౌగంధిక పుష్పాలని తేవటానికి యక్షలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఈ సరస్సు కుబేరుడిది కాబట్టి కుబేరుడి అనుమతితో నువ్వు తీసుకుని వెళ్ళు అని కుబేరుడు కింకర్లు చెప్తూ ఉంటే భీముడు చెప్తున్న మాట, క్షత్రియుడు ఎవరి దగ్గర చేయి చాపకూడదు, క్షత్రియుడు దేన్నన్నా సాధించుకోవాలి, దమ్ముంటే నాతో యుద్ధం చేసి తీసుకోండి అని చెప్పేసి క్షాత్రధర్మం ఎప్పటి నుంచో వస్తున్నది ఇదే అని ఏషధర్మ సనాతన అని చెప్పేసి చెప్పాడు. అలాగే ఇంకో సందర్భం కూడా చూసినట్టయితే ఏది సనాతన ధర్మం కాదో కూడా ధృతరాష్ట్రుడు చెప్తున్నాడు విను. మహాభారతంలోని ఉద్యోగ పర్వంలోనే ఎనభై ఎనిమిదవ అధ్యాయంలోని పదిహేడవ శ్లోకంలో చెప్తున్న మాట, తతో దుర్యోధనమిదం ధృత రాష్ట్రో బ్రవీద్వచ మైవం వోచః ప్రజాపాలః నైష ధర్మ సనాతనః. దుర్యోధనుడికి తన తండ్రి ధృతరాష్ట్రుడు చెప్తున్న మాట, ఒరే గాడిద, నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో అది సనాతన ధర్మానికి వ్యతిరేకమైన పనిరా, ఎలాంటి తప్పుడు పనులు చేయొద్దు, ఆడి సొమ్ము కోసం నువ్వు ఆశ పడకూడదు, ఎందుకంటే ఇది నీది కాదు అని గడ్డి పెడుతున్నాడు. ఎందుకంటే సనాతన ధర్మం అంటేనే మాతృవత్ పరధారేషు పరద్రవ్యాన్ని లోష్టవేత్ ఆత్మావత్ సర్వభూతాని. ఇది సనాతన ధర్మం చెప్తుంది. నువ్వు చెప్తున్న ఈ బ్రాహ్మణులు రాశారు అని చెప్తావే, వాళ్ళు రాసిన గ్రంథంలోంచే పరస్త్రీని తల్లిగా భావించటం, పరాయి వాడి సొత్తుని మట్టిగా భావించటం, ప్రతి జీవిలోనూ మనలో ఉండే ఆత్మ వంటిదే ఉన్నది అని గ్రహించటం. కాబట్టి ఇక్కడ చెప్తున్న మాట ఏంటో విన్నావు కదా, ఏది సనాతన ధర్మము ఏది సనాతన ధర్మం కాదు అనేది కూడా మహాభారతంలోనే చెప్పారు. కానీ ఇక మూడోది, నువ్వు అంటా ఉంటావే మనుధర్మశాస్త్రం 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 అని చెప్పి చించుకుంటావు కదా గుడ్లో. ఈ మనుధర్మశాస్త్రానికి సంబంధించి ఏషధర్మ సనాతన అనేది దానిలో కూడా చెప్పారు. అదేంటో ఒకసారి చూడు. సత్యం బ్రూయాత్ ప్రియం బ్రూయాత్ న బ్రూయాత్ సత్యమ ప్రియం ప్రియం చ నానృతం బ్రూయాత్ ఏషధర్మ సనాతన. అంటే ఎల్లప్పుడూ సత్యాన్నే చెప్పాలి. నువ్వు తాగుబోతే అదవ్వి అన్న సత్యాన్ని ఇప్పుడు నేను చెప్తున్నా, కానీ ఆ సత్యాన్ని ప్రియంగా చెప్పాలి. అంటే ఈడు తాగుబోతు ముండాకొడుకు కాబట్టి అట్ట తెగ తాగి కుక్కసావు సచ్చాడు అనేది నిజమైనా కూడా అంత కఠినంగా నేను చెప్పకూడదు అనమాట. ఓకే, ఇది సనాతన ధర్మం. కానీ సనాతన ధర్మం అంటే పక్కోడి పెళ్ళాన్ని కొట్టుకుపోవటం అనేది ఎక్కడుందో నువ్వు చెప్పరా పోరంబోక. ఇప్పుడు ఒక్కసారి నీ బైబిల్లో తిరగేసుకుందాం. దావీదు అనేవాడు ఒక వ్యభిచారం చేశాడు తన సైనికుడి భార్యతోటి. సైనికుడి భార్యతో వ్యభిచారం చేయంగానే యెహోవా వచ్చి ఏమన్నాడు, వరే బాబు నువ్వు ఎందుకట్ట చేశావు, నీకు నీ పక్కోడు రాజ్యం కొట్టుకొచ్చి నీకు ఇచ్చా, ఆడి పెళ్ళాలను తీసుకొచ్చి నీ కౌగిట్ట చేర్చాను. ఇట్టాగే మాట్లాడాడు. వా నీ యజమాని స్త్రీలను నీ కౌగిట్ట చేర్చితిని అన్నాడు. వీళ్ళు సాలరు అనుకుని పోనీ అదేలే, ఇవి సాలవనుకుని నీకు మరింతగా ఇచ్చి ఉండేవాడిని, అంటే నీకు వీళ్ళు సరిపోరంటే ఇంకాస్త ఇంకొంతమందిని నేను సప్లై చేస్తాను కదా అన్నాడు. అలాగే దావీదుకు విధించిన శిక్ష ఏంటో తెలుసా? నీవు ఎవరికి తెలియకుండా ఈ తప్పు చేశావు, కానీ నీ భార్యలను నేను నీ చేరువవానికే అప్పగిస్తాను అన్నాడు. ఇప్పుడు మీ దేవుడు తీసుకెళ్లి మీ దావీదు పెళ్ళాలని దావీదు కొడుకు పక్కలో పడుకోబెట్టాడు. ఆడు వీళ్ళు ఆడితో పడుకోలా చెప్పి మరీ చేశాడు. నీ భార్యల్ని నీవు చూచుచుండగా నీ చేరువ వానికి అప్పగించేదను అని చెప్పేసి. అదిరా భూతంటే రోతెదవా, అది ధర్మానికి విరుద్ధమైంది. అఫ్కోర్స్ మీకు కరెక్టే, ఎందుకంటే భూమిలో పాతి పెట్టబడు రాక్షస జాతి కదా కదా. ఇక్కడ ఇంకొక మాట మాట్లాడుకుందాం. బ్రాహ్మణులు వాళ్ళు ఎట్టంటోళ్ళు, వాళ్ళు ఎంత శాండాల పనులు చేయాలని చెప్పి mahabharat చెప్తుందో చూద్దాం. ఒక్కసారి mahabharat ఆది పర్వంలోని పదకొండవ అధ్యాయంలో ఉన్న పదమూడు, పద్నాలుగు, పదిహేను శ్లోకాలు చూద్దాం. ఓకే, ఇందులో ఏం చెప్తున్నాడు? అహింస పరమో ధర్మ సర్వప్రాణభృతాంవరః అంటే ఇక్కడ రురుడు అనే వాళ్ళ గురించి చెప్తున్న మాట, సమస్త ప్రాణులలో శ్రేష్ఠుడా, అహింస పరమధర్మం. ఇక పద్నాలుగవ శ్లోకంలో చూస్తే తస్మాత్ ప్రాణభృత సర్వాన్నహింస్యాత్ బ్రాహ్మణ క్వచిత్ బ్రాహ్మణ సౌమ్య ఏవేహ భవతీతి పరాశృతి. ఇది శృతి వాక్యం. శృతి ఏం చెప్తుందంటే వేదం ఏం చెప్తుంది అనేది దీనిలో మెన్షన్ చేశారు చూడు. ఎందుకంటే బ్రాహ్మణుడు అనేవాడు వేదాన్ని దాటి జీవించడు కాబట్టి కాబట్టి బ్రాహ్మణుడైన వాడు ఎప్పుడూ కూడా సమస్త ప్రాణులలోనూ దేనిని హింసించకూడదు, బ్రాహ్మణుడు సౌమ్యుడిగానే ఉండాలి అని ఉత్తమమైన వేదం చెప్తుంది. వేదం ఉత్తమమైనది. ఆ ఉత్తమమైన వేదం ఇలాంటి ఉత్తమ మాటలే చెప్పుద్ది. అంతేగాని రోత రాతలు రాసుకున్నట్టు నీ పెళ్ళాన్ని ఆడి పక్కలో చేస్తా, ఆడి పెళ్ళాన్ని నీ కౌగిట్లో చేస్తాను, లేకపోతే నువ్వు కాండం లేకుండా చేసావు కాబట్టి నేను చంపేస్తాను, ఇట్లాంటి దిక్మాల మాటలు మాట్లాడతారు దౌర్భాగ్యుడ. పోన్లే. ఆ తర్వాత పదిహేనవ శ్లోకంలో కూడా చూడు, దానిలో మూడవ పాదంలో కీలైన్ మాత్రం ఒకటి చదివి వినిపిస్తా. బ్రాహ్మణస్య పరోధర్మ వేదానాం ధారణాపిచ అంటే అతడు అనగా బ్రాహ్మణుడు వేద వేదాంగవేత్త, సర్వ ప్రాణులకు అభయప్రదాత అయి ఉండాలి. అహింస, సత్యవాక్యం, క్షమ, వేదాలను ధారణ చేయటం బ్రాహ్మణులకు ఉత్తమ ధర్మాలని నిశ్చయింపబడింది. చూసావుగా, ఎక్కడైనా సరే ఇందులో నువ్వు పక్కోడి పెళ్ళాన్ని కొట్టుకురావటం ధర్మము, లేకపోతే వేరే కులాల వాళ్ళకి బ్రాహ్మణులు వచ్చి నీ పెళ్ళాన్ని ఎత్తుకుపోతుంటే, లేకపోతే నీ ఇంటి ఆడవాళ్ళని ఎత్తుకుపోతుంటే చేతులు కట్టుకుని కూర్చోవటం ధర్మము అని ఎక్కడైనా చెప్పారా? లేదురా, లేదురా డౌలే. మరి నీకు ఎక్కడి నుంచి వినపడిందిరా డౌలెక్కెడ్డాల్? సరే, నువ్వు ఇంకో చోట మాట్లాడుతూ ఏం చెప్పాడంటే, వీడు భీష్ముడు ధర్మరాజుకి చెప్తున్న సందర్భంలో ఈ కథను చెప్పడం జరిగింది అన్నాడు. సో ధర్మరాజుకి భీష్ముడు ఆ ధర్మ పన్నాలన్నీ చెప్పింది ఎక్కడా? అనుశాసన పర్వంలో. ఈ అనుశాసన పర్వంలో ఒక కొన్ని అధ్యాయాలు ఉన్నాయి. అందులో ప్రధానంగా చూసుకుంటే దాన ధర్మ పర్వంలో అనగా నూట అరవై ఆరో పర్వంలో బ్రాహ్మణ మహత్య వర్ణనము, శ్రేష్ఠ బ్రాహ్మణ ప్రశంస, బ్రాహ్మణ ప్రశంస, ఇలా ఒక మూడు ఉన్నాయి అధ్యాయాలు. ఇది కాకుండా మళ్ళీ కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత బ్రాహ్మణ మహిమ, బ్రాహ్మణ మహిమను వర్ణించుట, బ్రాహ్మణోత్తముడైన ఉతద్యుని ప్రభావము, అగస్త్య వశిష్ఠుల ప్రభావ వర్ణన, బ్రాహ్మణులు స్వర్గాన్ని ఆక్రమించిన కపులను బూడిద చేయుట ఇత్యాది ఘట్టాలన్నీ ఉన్నాయి. అన్నీ చదువుకోండి. ఎక్కడైనా సరే ఈ ఉద్దాలకుడు శ్వేతకేతువు, లేకపోతే శ్వేతకేతువు తల్లిని లేదా ఉద్దాలకుడి భార్యని ఎవరో బ్రాహ్మణుడు వచ్చి చేత్తో ఎత్తుకుపోవటము, ఆ ఎత్తుకుపోతున్నప్పుడు వీళ్ళిద్దరూ కూడా చేతులు కట్టుకుని గమ్మున కూర్చొని ఇదా ధర్మ సనాతన అంటూ దీర్ఘాలు తీసిన వ్యవహారము ఎక్కడుందో చెప్పరా గాడిద. లేదంటే ఈ గాడిదని వెనకేసుకొస్తానికి ఇప్పుడు వచ్చేసి అందరూ మా పగడాలన్న అంత బారు ఉంటుంది, ఇంత బారు ఉంటుంది, మా పగడాలన్న చెప్పాడంటే సూపరు బంపరు అని చెప్పేసి చించేసుకుంటారు కదా. ఆడికి సపోర్ట్ చేసే కుక్కలు, ఊర కుక్కలు ఈ గ్రంథాల్లో నుంచి ఎక్కడున్నాయో తీసుకుని రెండు లబ్బెల్లారు. అయినా చివర్లో ఈ ఇప్పుడు చెప్పే కొసమేర పోవటం చూసారా, అది అస్సలు మిస్ అవ్వకూడదండి. ఎందుకంటే ఈడు త్రాష్టుడు, ఎవడు ఈ పగడాలగాడు పరమత్రాష్టుడు, నీచుడు, నికృష్టుడు, బేవర్సు, బేకిగాడు అని నేనంటే ఏడుస్తారు కాబట్టి నేను ఆ మాట అంటలే. కానీ ఇలాంటి మాట అన్న ఒక పాస్టర్ని మీకు చూపిస్తా చూడండి ఒకసారి.
సోదరులు praveen pagadala గారు వ్యక్తులపై ద్వేషంతో అనేక విధాలైన వాక్య వక్రీకరణను praveen pagadala గారు చేయడం నేను చూశాను. వ్యక్తులపై ద్వేషంతో వాక్యాన్ని వక్రీకరిస్తున్న praveen pagadala, క్రైస్తవ సంఘ సిద్ధాంతపరమైన విషయాలను మీరు విభజించలేరు, మీకు ఆ పరిజ్ఞానం లేదు.
ఈడు పాస్టరా ఏడుపుల్లారా, ఈడే చెప్తున్నాడు ఆడు బైబిల్లో వక్రీకరించాడంట, ఆడి హిందూ గ్రంథాల్లో లెక్క. ఆటంటోడు తెగదాగి సావటం, ఆడికి మీరు శిలా తోరణాలు కట్టాలని చెప్పేసి లేకపోతే శిలా పలకాలు పెట్టాలని చెప్పేసి మొరగటం, ఆ క్రమంలో మళ్ళీ మా మీద పడి ఏడవటం, మీ బతుకులు తగలయ్యా ఛీ. పైగా వీడు చెప్పే తప్పుడు ప్రచారాలు, అబద్ధ ప్రచారాలు ఒక రెండు చూపిస్తాను మీకు ఇంకా. అంటే సనాతన ధర్మం మీద విషం కక్కటం కోసం వీడు ఎంత నీచుడంటే ఒకసారి చూడండి.
శూద్రుడు పెళ్లి చేసుకుంటే భార్యను బ్రాహ్మణుడి దగ్గర మూడు రాత్రులు పడుకోబెట్టాలా? ఇది మీ సనాతన ధర్మమా? దాన్ని అబాలిష్ చేసింది పద్దెనిమిది వందల పంతొమ్మిదిలో. ఎవరు అబాలిష్ చేశారు? ఎవరు అబాలిష్ చేశారు? హ్యూమన్ సాక్రిఫైస్ అబాలిషన్ యాక్ట్ అంటే మీరు నేను ఈ రోజు బ్రతికున్నాము అని అంటే వాళ్ళు చంపకుండా మన తలలు తెగ తెగకుండా ఉన్నాను అని అంటే ఆ రోజు తీసుకొచ్చిన యాక్ట్ కదా. నాన్ డిస్క్రిమినేషన్ యాక్ట్ పద్దెనిమిది వందల ముప్పై మూడు రైట్.
ఎవడురా నీ పెళ్ళాన్ని ఎవడన్నా అడిగాడ పంపించమని చెప్పేసి? అడగలేదుగా, అడగరు కూడాగా ఈ దేశంలో. పోనీ ఎవడ పెళ్ళాన్నైనా ఎవడన్నా అడిగినట్టు తీసుకెళ్ళినట్టు ఎక్కడన్నా గ్రంథాల్లో చదివావా? లేదుగా. ఆ సారీ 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 ఒక గ్రంథంలో చదివే ఉంటావు. అవును, అంటే యూరియా గడి పెళ్ళాన్ని బత్షెబాని దావీదు గడి ఎత్తుకెళ్ళింది నాకు తెలుసు, కరెక్టే. అబ్రహం పెళ్ళం సారాని ఆ రాజు అది పెళ్లి చేసుకోవాలనుకుంటాడు, అది నాకు తెలుసు. కాకపోతే ఆల్రెడీ ఇతను పెళ్ళం అయిపోయిందని చెప్పేసి వద్దంటాడు, కరెక్ట్, అది కూడా ఉంది. తర్వాత ఆ దావీదు పెళ్ళాలని ఆ దావీదు కొడుకు బత్షెబ తీసుకెళ్ళి గుడారం వేసి పైన ఏదో చేస్తాడు, అది తెలుసు. ఉన్నాయి ఇట్లాంటి ఆ బుక్కులు చాలా ఉన్నాయిలే, కరెక్టే. కానీ ఇక్కడ నువ్వేమంటున్నావు, హ్యూమన్ సాక్రిఫైస్ అబాలిషన్ యాక్ట్ రావటం వల్లే మనం అందరం ఇలా బతుకున్నాము, ఇట్లాంటి కల్ట్స్ అన్నీ ఆగిపోయినాయి అని చెప్పేసి అంటున్నాడు. ఒక్కసారి అసలు ఈ హ్యూమన్ సాక్రిఫైస్ అబాలిషన్ యాక్ట్ అంటే ఏంటో ఈ గాడిద కొడుక్కి చూపించండి ఒకసారి. ఒరే నీ ఓడు అనుకుంటున్న గూగుల్ తల్లిని అడిగితేనే చూపించిందిరా చూడు. See what is human sacrifice abolition act అంటే, the Human Sacrifice Abolition Act of eighteen forty six enacted under Governor General Lord Hardinge aimed to prohibit the practice of human sacrifice, particularly among the Kond tribe in Orissa. This practice, known as Meriah system, involved in the ritual killing of humans, often as offerings to deities. The act was part of broader British efforts to reform social practices in India. ఒడిస్సాలో ఉంటున్న కోండు తెగ ఎవరైతే ఉన్నారో ఆ కోండు తెగలో ఒక సంప్రదాయం ఉండేది, నరబలులు ఇవ్వటం అనేది. కాబట్టి ఆ సంప్రదాయం ఆధారంగా చేసుకుని ఎవరైతే జీవిస్తూ ఉన్నారో అలాంటి వాళ్ళు ఇకపై నరబలులు ఇవ్వకుండా ఉండటం కోసం బ్రిటిష్ వాళ్ళు ఈ చట్టం తెచ్చారు అంటున్నారు. ఒరే బ్రిటిష్ వాడు దీన్ని చట్టం చేశాడు నువ్వే చెప్తున్నావు, కానీ బ్రిటిషర్స్ కంటే కొన్ని వందల సంవత్సరాల ముందే, ఇంకా చెప్పాలంటే వెయ్యి సంవత్సరాలకి ముందే ఆదిశంకరాచార్యుల వారు కాపాలికులు చేస్తున్న ఇటువంటి కౌలాచారము వామాచారము ఏవైతే ఉన్నాయో అటువంటి వాటన్నిటిని ఆయనే ఖండించేశారు. ఆయన వాటన్నిటిని ఖండించి షణ్మత స్థాపన చేశారు. ఆ తర్వాత ఇలాంటి ఆచారాలు ఇంకా ఎక్కడెక్కడైతే ఉన్నాయో అటువంటి వాటన్నిటిని చాలామంది నిరసించారు. అందుకే ఏదైనా కర్మకాండ జ్ఞానయుక్తమైంది అయి ఉండాలి, జ్ఞానము లేని కర్మ నిష్ప్రయోజనము అని చెప్పేసి చెప్పారు. అందుకే కర్మకాండని గుడ్డిగా అనుసరించటం కాదు, సిస్టమేటిక్గా తీసుకువెళ్ళండి అని చెప్పేసి ఎంతోమంది అలా సంస్కరించి సంస్కరించి, అంటే గ్రంథాల్లో లేకపోయినా ఎక్కడైతే మాల్ ప్రాక్టీసెస్ వచ్చాయో వాటన్నింటిని నిషేధించారు. దాన్ని మేమందరం స్వాగతించాంరా. ఎవడో తెల్లతోళ్ళు కొడుకులు వచ్చేసి వాళ్ళు అబాలిష్ చేశారు కాబట్టి వాళ్ళ వల్ల మనం బతుకున్నాము అని చెప్పేసి ఇంకా ఎంతకాలం మన బానిసలుగా చూసిన బ్రిటిష్ వాడిని మన ఎత్తిన మళ్ళీ దేవుడిగా కూర్చోబెట్టే ప్రయత్నం చేస్తావు. తూ యాదవ్వా, నువ్వు బతికున్నప్పుడు ఈ వీడియోలు ఒక్కడో షేర్ చేయలేదురా, నీ అదృష్టం ఏంటో దరిద్రుడు. ఇంతోటి దరిద్రుడు చెప్పిన అబద్ధాలకి మళ్ళీ వీళ్ళు తమ్నెల్స్ అన్నకు సమాధానం చెప్పే డమ్ముండా మొ మొడం ఉండాలిరా, ఎయిర్టెల్ మోడెం ఉండాలి దరిద్రులారా. ఇప్పటికైనా గుర్తుపెట్టుకోండి, ఈ గొర్రెల అంబడి కొడుకులు అబద్ధం చెప్పకుండా ఒక్కరోజు కూడా వాళ్ళు బతకలేరు. ఎందుకంటే నిజం చెప్తే తలకాయ వెయ్యి ఒక్కలైపోద్దనే శాపం వీళ్ళకు ఉంది. అందుకే, ఎందుకంటే రాక్షస జాతి కదా, అందుకే ఇందాక రామాయణంలో చెప్పినట్టు మట్టిలో పాతేస్తారు. అంటే మళ్ళీ ఈ మాట అనగానే మీ హిందువుల్లో కూడా మట్టిలో పాతేసే సంప్రదాయం ఉంది కదా కొంతమందికి అంటారు. ఒరే, మా హిందువుల్లో ఉన్న వాళ్ళ గురించి మేము మాట్లాడట్లా, ఎందుకంటే హిందువుల్లో అనేక ఆచారాలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఒక రాక్షసుడు చెప్పాడు కదా, మరి ఈ రాక్షస ప్రవృత్తి ఉంది కాబట్టి బ్రాహ్మణ ధర్మాలన్నీ మీకు తప్పుడు ధర్మాల్లాగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ రాక్షస ప్రవృత్తికి ఇలాంటి రాక్షస ఆలోచనలతోనే మనుషుల్ని సంపైన మతం మార్చాలనుకునే జాతి ఇంకోటి ఉంది, వాళ్ళని మట్టిలో పాతేస్తా ఉన్నారు. ఇది మాత్రం ఫిక్స్ చేసుకోండి. సో హిందూ బంధువులరా, ఇలాంటి అబద్ధాలని ఎప్పటికప్పుడు మీ కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తూ మన కళ్ళకి కప్పుతున్న మబ్బు తెరల్ని, అబద్ధ పొరల్ని విప్పదీస్తూ ముందుకెళ్ళిపోతూనే ఉందాం. జై శ్రీరామ్, భారత్ మాతకి జై.